గడిచిన ఏడాది కురిసిన భారీ వర్షాలు తెలంగాణ ప్రజలకు చేదు జ్ఞాపకాలు మిగిల్చాయి. రాష్ట్ర చరిత్రలోనే సంవత్సరంలో పడాల్సిన వర్షాలు వారం రోజుల్లోనే పడ్డంతో ప్రజల బ్రతుకులు ఆగమమయ్యాయి. అందులో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షాలు భీభత్సం సృష్టించాయి. ఈ నేపథ్యంలో జిల్లాను ఆనుకుని ప్రవహిస్తున్న పెన్గంగా, గోదావరి, ప్రాణహిత, వార్ధా నదులకు భారీగా వరద నీరు పోటెత్తడంతో జనజీవనం అతలాకుతలమైంది. లక్షల ఎకరాల్లోకి వరద నీరు రావడంతో రైతులు కంటతడి పెట్టారు. తమ బ్రతుకుల్లో ఈ వరదలు చీకట్లను మిగిల్చాయని వారు కన్నీరు పెడుతున్నారు.
बाद में जाने नहीं दे बड़े। हटाओ ना, उनके फोन में ले रहे लगा के हम लोग ले रहे वहाँ।
నిర్మల్ జిల్లా కేంద్రంలోని Siddapur, G G R colony, Shivaji Chowk, doctors line, Priyadarshini Nagar, Indiranagar, రవినగర్తో పాటు మరికొన్ని కాలనీలను గత మూడేళ్లుగా వరదలు ముంచెత్తుతున్నాయి. ప్రతి ఏడాది లక్షల్లో ఆస్తి నష్టం సంభవిస్తుంది. అధికారులు కనీసం తమని పట్టించుకో పట్టించుకున్న పాపాన పోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఖానాపూర్ నియోజకవర్గంలోని కడెం ప్రాజెక్టు గడిచిన రెండేళ్లలో మూడోసారి డేంజర్ జోన్లోకి రావడంతో ఎక్కడ ప్రాజెక్ట్ తెగిపోతుందోనని అందరూ భయపడ్డారు. ఎగువన కురిసిన వర్షాలతో కడెం ప్రాజెక్టులోకి ఆరు లక్షల క్యూసెక్కులపై చిలుక వరద నీరు ప్రాజెక్టులోకి రావడంతో ఏకంగా గేట్లపై నుంచి వరద నీరు పోయిన పరిస్థితి కడెం ప్రాజెక్టు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం కారణంగా ఈ విపత్తు సంభవించిందని స్థానిక గ్రామాల ప్రజలు ఇప్పటికే అధికారులపై గుర్రుగా ఉన్నారు. ఇక ఏడాది కాలంగా గేట్లను మరమ్మతులు చేసిన పాపాన పోలేదు. ఇక గత ఏడాది ఏకంగా రెండు సార్లు ప్రాజెక్టు డేంజర్ జోన్లోకి వెళ్ళింది. ప్రాజెక్టుకు సంబంధించిన పద్దెనిమిది గేట్లలో పద్నాలుగు గేట్లు తెరుచుకోగా మరో నాలుగు గేట్లు తెరుచుకోకపోవడంతో ఇక కడెం ప్రాజెక్టుపై అందరూ ఆశలు వదులుకుంటున్నారు.
बाद में जाने नहीं दे बड़े। हटाओ ना, उनके फोन में ले रहे लगा के हम लोग ले रहे वहाँ।
ఇక మంచిర్యాల జిల్లాకు రెండేళ్లుగా వరదలు కష్టాలను మిగులుస్తున్నాయి. శ్రీపాద ఎల్లంపల్లి నుంచి మొదలు కాళేశ్వరం ప్రాజెక్టు వరకు లక్షల ఎకరాల్లో పంటలు నీట మునుగుతూ రైతులను గోసపెడుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంజనీర్గా మారి కట్టిన ఈ తెల్ల ఏనుగు ప్రాజెక్ట్ తమ బ్రతుకుల్లో నల్లని చీకట్లను నింపిందని రోధిస్తున్నారు. రెక్కలను ముక్కలు చేసి ఇండ్లను కట్టుకుంటే వరదల్లో ఇండ్లు నానుతూ ఉండడంతో చావలేక బ్రతకలేక బ్రతుకును వెళ్లదీస్తున్నామని ముంపు ప్రాంతాల ప్రజలంటున్నారు. కాళేశ్వర బ్యాక్ వాటర్ ద్వారా ముంపునకు గురవుతున్న పంట చేనులను ప్రభుత్వం తీసుకుని తమకు పరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
ఇక్కడ మోరంటే అంటారు వాళ్ళు.
ఇక ఆసిఫాబాద్ జిల్లాలో పెన్గంగా, ప్రాణహిత, వార్ధా నదులు సృష్టిస్తున్న అతలాకుతలం అంతా ఇంతా కాదు. గతేడాది కురిసిన వర్షాలకు జిల్లాలోని వాగులు, వంకలు ఉప్పొంగి డెబ్బై గ్రామాలకు, తెలంగాణ, మహారాష్ట్రకు రాకపోకలకు ఆగిపోయాయి. ఇక ఆదివాసీ గ్రామాల ప్రజలు నరకయాతన పడ్డారు, పడుతున్నారు కూడా. ఇక రైతుల గోస చెప్పలేనిది. మొత్తంగా ఆదిలాబాద్ జిల్లాలో నలభై వేలకు పైగా ఎకరాల్లో వివిధ రకాల పంటలు నష్టపోయినట్లు గతంలో అధికారులు లెక్కలేశారు. ఇరవై ఆరు వేల ఆరు వందల పది ఎకరాల్లో పత్తి, నాలుగు వేల ఏడు వందల మూడు ఎకరాల్లో కంది, తొమ్మిది వేల ఎనభై మూడు ఎకరాల్లో సోయాబీన్ నష్టపోగా మొత్తం నలభై వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాల్లో వివిధ పంటల రైతులు నష్టపోయినట్లుగా గత సర్కారుకు నివేదిక పంపారు అధికారులు.
తిరునట్టు కావా మరి?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గడిచిన రెండేళ్లుగా వరదలు సృష్టిస్తున్న నష్టాలతో ఈ ఏడాది తమ పరిస్థితి ఏంటని ముంపు గ్రామాల వరద బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో లాగే ఈ ఏడాది కూడా అతి భారీ వర్షాలు పడితే ఈసారి వచ్చే నష్టాలు, కష్టాలను తట్టుకోలేనంత శక్తి తమ దగ్గర లేదంటున్నారు. మరి ఈ ఏడాది అధిక వర్షపాతం కనుక నమోదైతే బాధితులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా అండగా ఉంటుందో చూడాలి.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే మొత్తం కొట్టుకుపోయినాయి. ఇండ్లు లేకుండా కొట్టుకుపోయినాయి. మాకైతే ఏం లేకుండే బియ్యము పప్పులు ఉప్పులు మొత్తం కొట్టుకుపోయినాయి. కొట్టుకపోతే రోళ్ళ పొంటి ముసలోళ్ళం పట్టుకొని చిన్నపిల్లల తల్లుళ్ళం పట్టుకొని రోళ్ళ పొంటి చెట్ల పొంటి ఆ పొంటి పెట్టి కూర్చుండుకుంటున్నాము. వాళ్ళు అన్నం తెచ్చి పెడతా అంటే తినుకుంటా కూర్చుండుకుంటున్నాము. మొత్తం గరీబ్ మేము కైకిలు చేసుకొని బతికేటోళ్ళము. మరి ఇప్పుడు అయితే మాకైతే ఏం సాయం చేస్తానన్న ఏం సాయం చేయలేదు. మళ్ళీ ఆనకాలం వచ్చినాయి. ఇంతో అప్పో సప్పో చేసే ఉన్న తలముల ఇంతంత గుడిసెలు వేసుకొని మేము ఉంటున్నాం. ఇల్లు కట్టిస్తానన్నారు, ఇల్లు లేవు. మా లోన్లు వస్తాయి అమ్మ, ఇది వెళ్తే లోన్లు వస్తాయి, అప్లికేషన్ పెట్టినాం వస్తాయి మంచిగా ఐదు లక్షలు వస్తాయి, ఉన్న జాగాలలో ఇంత గుడిసెలు గుడిసెలు వేసుకొని అని అన్నారు. అయ్యి లేవు, అవి క్యాన్సిల్ అయినాయి అన్నారు, అయ్యి లేవు ఇయ్యి లేవు.
ఈ వాన చేయబట్టి మాకు బాగా ఇబ్బందులు ఉంటున్నాయి. మరి ప్రేమ్ సాగర్ రావు వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, చేసిండ్రు. మరి వచ్చి ఒకసారి ఈ వాన రా వాన వచ్చినప్పుడు మళ్ళీ మాకు ఇబ్బందులు అవుతాయి. పోయిన సంవత్సరం అంటే మీరు అందరు వెహికల్స్ పెట్టిర్రు, మేము వెళ్ళిపోయినాం. మళ్ళీ వెహికల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా పైసలు మేము పెట్టుకొని ఇళ్ళకి సామాన్లు మోసుకొచ్చుకున్నాం. ప్రతి సంవత్సరం మాకు ఇదే టాస్క్ అవుతుంది. ఈ టాస్క్ల నుండి వెళ్ళి మరి మమ్మల్ని ఎటన్నా బయటకు పంపిస్తారా, లేకపోతే మళ్ళీ ఇక్కడే ఉండమంటారా? మరి అంతేకాదు, మీరు పెద్దలు, మీరు కావాలనుకున్నాం, మేము గెలిపించుకున్నాం. మా మా మిమ్మల్ని మేము ఎట్లా గెలిపించుకున్నామో మీరు మమ్మల్ని అట్లా ఉంచుకుంటేనే ఇంకొకసారి కూడా మీకు ఏదన్నా అంటూ ఉంటుంది.
గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి వరదల వల్ల ఏదైతే వాగులు పొంగడం వల్ల ఎన్టీఆర్ నగర్, ఎల్ఐసి కాలనీ, రామ్ నగర్ ఈ ప్రాంతాలన్నీ వరదల్లో మొత్తం మునగడం జరుగుతుంది. ఈ మునగడం వల్ల మొత్తం ఎంతో లక్షల విలువైన ఆస్తి నష్టం, ఇల్లు పైకప్పుల నుంచి మొదలు పెడితే ఇంట్లో లోపల సామాను, ఫ్రిడ్జ్, టీవీ, బియ్యం అన్నీ ఒక వేల లక్షలల్లో ఇలా ఆ కుటుంబాలు మొత్తం ఇలా రోడ్డు మీద పడుతున్నాయి. గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఏదైతే గవర్నమెంటు అధికారులు వచ్చి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి రాసుకొని అంచనా వేసుకొని పోయి ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయినా కానీ వాళ్ళు ఎలాంటి నష్టపరిహారం చెల్లించలేదు.
ఏమీ పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. ఆ ప్రభుత్వం ఏం పట్టించుకోలే, ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోలే. ఏదో ఒకటి ఇస్తాం అన్నారు, బెడ్రూమ్లు ఇస్తానన్నారు, ఏమో ఇస్తానన్నారు, ఏది ఇయ్యలేదు. ఏ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేరు. రెండు మూడేళ్ళు అవుతుంది. మాకు గోదావరి వచ్చినప్పుడల్లా మాకు ఏదో చేస్తాం ఏదో చేస్తాం అన్నారు. మళ్ళీ వర్షాకాలం వచ్చేటట్టు ఉన్నది. మరి ఎవరు పట్టించుకోలేదు ఇంక ఇంతవరకు. మరి ఏం చేస్తారా చెయ్యరా? మా మేము ఎప్పటికి ఇట్లనే ఉండుడా? ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోకపోతే ఎట్లా?
అదే గత రెండు సంవత్సరాల క్రితము ఈ వాగు ఇట్టనే వస్తుంది, ఇది ఎవరు పట్టించుకుంటలేదు. అయితే గెలిచిన ప్రభుత్వం కూడా కట్టిస్తా అన్నది, ఇంకో కూడా దాన్ని పట్టించుకుంటలేరు. మళ్ళీ వర్షాకాలం అయితే మేము ఎక్కడ పోవాలి, ఏం పోవాలి? ఇంతకుముందే రెండు సంవత్సరాల క్రితం సామాన్ అంతా ఖరాబ్ అయ్యి ఎక్కడెక్కడికో రోడ్ల పొంటి ఆ పొంటి ఈ పొంటి ఉండొచ్చినాం. ప్రతి సంవత్సరం నట్టమే జరుగుతుంది. ఈ నట్టానికి మీరు కనీసాన్ని మమ్మల్ని ఆదుకుని నాదులు అయితే కావాలి కంపల్సరీ. కనకట్ట కట్టిస్తాను, కనకట్ట లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు. దాని గురించి మేము ఈ డబల్ బెడ్రూమ్ ఇస్తాం, భూములు ఇస్తామన్నారు, అది ఇస్తానని ఇది ఇస్తానని ఏది లేదు ఇంతవరకు. ఇప్పుడు గెలిచిండ్రు, అయిపోయింది, పక్కకు దొరికింది ఎక్కడ వాళ్ళు అక్కడ. ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకుంటలేరు.
జూలై ఇరవై రెండు ఇరవై రెండు జూలై పదమూడు తారీఖు మా వరద వచ్చింది. సగం ఊరు మునిగిపోయింది. మునిగిపోయినా కానీ ఎవరేం పట్టించుకోలే మాకు. బియ్యాలు పోయినాయి, ఇండ్లు ఊళ్ళు పోయినాయి, రేగులు కొట్టుకపోయినాయి. వరదకు మేము రోడ్ల పోయినా బిచ్చగాడి తీరు కాలేజీలల్లా, ఫంక్షన్లల్లా ఆడ వాళ్ళు ఎవరో తెచ్చి పెడితే తినుకుంటున్నాం. మరి ఆ సంవత్సరం పోయింది, ఆ ప్రభుత్వం పోయింది. సరే ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి ఈ ఎమ్మెల్యే గారు, తర్వాత మన ముఖ్యమంత్రి గారు మరి మాకేమైనా సాయం చేస్తారా లేదా? కాకపోతే ఆనకట్ట కట్టిస్తామని ఆ ప్రభుత్వం చెప్పింది, ఆ ప్రభుత్వం పోయింది. సరే ఈ ప్రభుత్వం కరెంట్ ప్రభుత్వం వచ్చింది వచ్చింది మరి దీనికి ఆనకట్ట సంగతి ఏంది? కలవాటు కడతా అన్నారు, అది కడతారా కట్టరా అనేది అది అది మీ చేతిలో ఉంది, మా చేతిలో ఏం లేదు. కాబట్టి ఈ వర్షాకాలంలో మాకేదన్నా సాయం చేయాలి.